Welcome to Mahila police station Cyberabad 5,09,000 madam.
నమస్కారం అండి, నా పేరు మంగమ్మ అండి, ఎస్ఐ అండి, ఫ్రమ్ అమలాపురం అండి. ఆయ్. ఎవరి స్లాంగ్ వాళ్ళు కొంటదండి. హాయ్.
Sorry madam.
Sorry madam. Welcome అండి. హాయ్.
आइए मैडम, अंदर आइए।
I'm coming అండి. Hi. Very beautiful police station అండి. I'm very liking అండి. వెరీ గుడ్ అండి. హాయ్. బ్యాగ్ ఇవ్వండి. నా నేమ్ ప్లేట్ అండి. నా పేరండి. హాయ్.
Madam files.
ఏంటండి శాలరీ ఫైల్సా?
Case files madam.
వీళ్ల ప్యాంట్లు ఎవరన్నా దొబ్బేశారా ఏంటి?
Good morning madam.
Good morning madam.
ఏటండి?
Ramanaidu women's college నుంచి వస్తున్నాం మేడం.
అయితే
మా కాలేజ్ లో రోజు ఈవ్ టీజింగ్ చేస్తున్నారు మేడం.
ఎవరండి? నాయుడు గారా?
కాదు మేడం, త్రినాథ్ అని రాయలసీమ ఎమ్మెల్యే కొడుకు. రోజు కాలేజ్ వదిలే టైంకి వచ్చి ఏడిపిస్తున్నాడు.
మీ కాలేజ్ పేరేటన్నారు?
సై, నేనెవర్నో ఎలాంటోడ్నో తెలిసి కూడా కంప్లైంట్ ఇస్తారే నా మీద.
అయ్యిందా? కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ. ఈ రోజు వరకు ఇలాంటి ఆడవాళ్లనే చూసావు కదరా.
అయితే
పగిలేషు పీసీలని ఎప్పుడన్నా చూసావా?
అదేంటి కొత్త రకం జంతువా?
పగిలేషు పీసీ అంటే మీలాంటి పిల్లనాయాళ్ల తలు పగలగొట్టే పోలీస్ కానిస్టేబుల్స్ ని చూసారా?
ఏ చూపిస్తావా?
బావా, అప్పలమ్మలు బాగున్నారా?
అయిందా?
ఒక్క అరగంట వీళ్ళతో ఆడుకుని వస్తాం, మీరు వెళ్ళండి మేడం.
జైలు రోజు రోజు దరిద్రంగా
ఆపు.
మనోడు సుమన్ చూసారా?
చూసేశాడు.
ఒరే రంగా, ఒరే దేకరా, ఒరే వద్దురా రే.
రే వీడి కంట్లో సుమో పడిపోయిందిరా. రాష్ట్రుడా, అస్తము తీయము. రేయ్, ఎవడి సుమో మీద చెయ్యేస్తే నీకేంట్రా?
ఈ సుమో మాది.
ఒరే బావా, సుమోకున్న పొరువంతా ఈ తీశారా?
ఏం మేము వాడకూడదా?
రేయ్, రాయలసీమలో ఫ్యాక్షనిస్టులు ఫ్యాక్షన్ సినిమాల్లో మాలాంటి ఫ్యాక్షన్ ఫ్యాన్స్ వాడతారా, అంతేగాని మీలాంటి కాదురా. ఎరా,
మీరు మమ్మల్ని అపహాస్యం చేయుచున్నారు.
అనగానేమి?
మీ పదములలోనే చెప్పెదము.
చెప్పుము.
రేయ్, పంతుళ్ళు పెట్టే పులిహోర తిను, అంతేగాని పంతుళ్లతో పులిహోర పెట్టుకో.
పెట్టుకున్నచో
శపించెదము బిడ్డ.
అయ్ బాబోయ్.
హర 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 హర.
రంగన్న, జైలు నుంచా?
అసెంబ్లీ నుంచిరా.
జైలైంది, బెయిలైంది, సుమో సీన్ కూడా అయిందిరా. దేవుడు ముక్కనాయాల.
తీరిందా దూరా? పై దోశ.
నమస్తే రంగన్న.
ఎరా, కత్తులు కొత్తయ్యనా?
కొత్తయ్యానండి, కొట్టుకొచ్చాను.
వెరీ గుడ్ రతయ్య. ఓ పని చేయరా.
చెప్పన్నా.
గెడ్డం తీసేసి మీసాన్ని ఏం చేస్తావంటే,
ఓయమ్మో, అక్కడ చూడరా, చూడు, మింగడానికి మెతుకులేదు కానీ మీసాలకు పూస్తున్నాడు సంపెంగ నూనె.
ఓలమ్మో, మీసాలకి సంపెంగ నూనె కాదే, ట్రిమ్మింగ్ ట్రిమ్మింగ్. అయినా మీసాల గురించి నీకే తెలుసా?
మేము చూసాలేమో చాలా మీసాలు. నువ్వు తిన్నాను.
రై, మీసాలు పైకి, రాయలసీమలో ఉంటాయి చూడు మీసాలు.
అవునన్నా.
పైకి.
నాన్న, ఇది రాయలసీమ మీసం, ఎప్పుడు పైకే ఉండాలి.
ఏంటండి వంకాయలో పుచ్చుందేంటండి? ఆయ్.
నన్ను అడుగుతావేంటమ్మా, వెళ్ళి ఆ చెట్టును అడుగు.
ఓహో, ఓకే ఓకేలో ఇవ్వండి.
సరేనమ్మా, ఇదిగో అమ్మా. ఇదేంటమ్మా నోటికింత పక్కుంది?
ఎళ్ళి నోటు తయారు చేసిన గవర్నమెంట్ వాళ్ళని అడగండి. ఆయ్ బాయ్. ఓహో, మీరా?
బయోడేటా గోబ్ మీద ప్రింట్ అయి ఉంటుంది, ఇంటికెళ్ళి చదువుకోరే అబ్బా.
బావా, ఊర్లోకి పిల్ల రౌడీలు వచ్చినట్టున్నారు, కుమ్మేద్దామా?
కుమ్మడం కాదు, కుమ్ము కుమ్మో చేద్దాం. తీసుకెళ్ళరా నాకు.
తీసుకెళ్ళండి, కోలుకోవడానికి నెల రోజులు పడతారు నీకు. మా రంగగారి చెప్పంటే ఏమనుకున్నావు మరి?
నెల కాదు, సంవత్సరం పడుతుంది.
చాలా thanks అండి.
ఓకే ఓకే,
నన్ను నా వంకాయల్ని కాపాడినందుకు చాలా thanks అండి.
yes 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 yes.
ఒక్కసారి తిరిగితే thanks చెప్పుకుంటాను కదండి.
ఏంటి నీ గోడ? మీ వంకాయలండి.
మీ ఎర్రతువాలు.
బాయ్.
తొలి ప్రేమ ఫీలింగ్స్ బానే వస్తున్నాయి తమ దగ్గర కదా. స్పీడ్ బ్రేకర్ లాపరా, ఆ అమ్మాయి బయోడేటా మొత్తం నేను తెస్తాను కదా, సరేనా?
అమ్మ
పోతారా.
సార్, ఈ గలీజ్ గాల కోసం గలీజ్ బస్తీలకు వచ్చి వైన్ షాప్ ఓపెన్ చేయడం అవసరమా సార్? పైగా ఈ సమరసింహారెడ్డి గెటప్ లో.
నువ్వు ఇలా చాయ్ ఆ సినిమా కాడి నుంచి కదరా మనకి ఇంతమంది ఫ్యాన్స్. చూడరా చూడు, ఎగురులాడుతున్నారు, డాన్స్ చేస్తున్నారు, అరుస్తున్నారు, ఊరుతున్నారు. ఒక్కళ్ళ ఆడోళ్ళు, మగోళ్ళు, పిల్లోళ్ళు, ముసలోళ్ళు వాళ్ళు అట్లా చేస్తా అంటే మనం ఈ మాత్రం చేయలేమా? పైగా రంగా ఎవరు అనుకునేవరా? మన ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వ్యక్తగొట్ట మన రంగా ఏమన్నా అన్నావు నువ్వు?
అన్నా చల్లగా అన్నా, దిగన్నా. జై అన్నా, జై అన్నా, జై అన్నా.
కాదురా, ఈ ఏరియాకు హీరో నువ్వే, నీకయ్యాలా?
మన బావకి దండేశాడు జయప్రకాష్.
ఏమో ఓపెనింగ్ అన్నావు.
మేరా షాప్ కా హై.
ఏం పేరు?
సీకే జైన్ అన్నా.
సీకే. అయ్యో, ఇప్పుడు ఆ ఎమ్మి దగ్గరికి పోవాలంటే ఇదేదో చేయాలి. ఏది అదేది?
ఏయ్, కట్టలు తీసావు.
ఏమి ఎన్నున్నాయి? కుంపతీసి ఏరియాలో జేబు దొంగలు ఉండాలి.
అదే కదమ్మా. ఏయ్, తీర్రా, తీర్రా, తీర్రా.
అరే క్యాంచీ లాओ రే.
ఇదిగో
ఇదిగో అమ్మా.
కీజియే నా.
అమ్మా, ఇంత దూరం వచ్చినావు కదే, మా ఇంటికి వచ్చి జరా టీ తాగరా.
అవునా?
సార్ డబ్బింగ్ పోవాలి సార్, డబ్బింగ్.
నువ్వు ముయ్యరా థాయ్. అంటే వదాంలే అమ్మి, నువ్వు కూడా టీ తాగుదువు.